మంగళవారం మోతే చెరువు నీటి మొత్తాన్ని పరిశీలించారు జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. వరద ప్రభావం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సంబంధిత అధికారులకు ఆయన సూచించారు. మోతే చెరువు యొక్క మరమ్మతులు గవర్నమెంట్ కు 3 కోట్ల రూపాయలు అవసరమని ప్రతిపాదన పంపినట్లు ఆయన పేర్కొన్నారు. జిల్లాలో 452 మిల్లీమీటర్ల వర్షపాతం, సాధారణంగా అయితే 380% వర్షం అయితే సాధారణంగా కంటే ఎక్కువ పడడం వల్ల వరద ప్రభావం ఉందని అన్నారు. మోతే చెరువుకు సంబంధించి 149 టీఎంసీల తక్కువ సామర్థ్యం ఉందని, ఇప్పటి వరకు అయితే ఇబ్బంది ఏమీ లేదని అన్నారు. అనంతరం కల్లపల్లి చెరువు కూడా పరిశీలించారు. నీటి మట్టము, చెరువు యొక్క స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాకు మరో 3 రోజుల వర్షాలు ఉన్న నేపథ్యంలో అధికారులు అందుబాటులో ఉండాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పులి మధుసూదన్ గౌడ్, మున్సిపల్ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇక తెల్లదాకా రాకపోయా రోజు. అంటే కదా అడుగు ఊరి అబ్బా అడవులు ఆందుకు చూస్తారట, ఊళ్ళో పెట్టేళ్ళు పోతారు. ఏడ చూడు, ఏడ చూడు, అయస్కాంతం అందుకున్నాడు. ఏయ్.
ఇది ఎటు వెళ్తుంది ఇలాగా?
అంటే సట్లెజ్లో అంతా నుంచి మోతే ఊరు నుంచి.
ఇది మోతే చెరువా?
ఇది మోతే చెరువు.
దీనికి మనం ఏం చేయొచ్చు ఇంకా?
ఇప్పుడు దీనికి ఆల్రెడీ నేను ఎస్టిమేట్ వేస్తాను. ప్లస్ ఈ పోర్షన్లో జియో ట్యాగింగ్ మొత్తం డిస్ఫంక్షన్ ఉంది కాబట్టి మనం స్మాల్ బండ్ వేసి దాన్ని టెంపరీ మెజర్స్ అది శాంక్షన్ ప్రాసెస్
ఇప్పుడు మనం ఏం చేయొచ్చు దీనికి? ఇంకా వర్షాలు ఎక్కువైతే ఏమైంది, ఇలా వెళ్ళిపోతూ ఉంటుందా, లేకపోతే మనం ఏమైనా బండి ఏమైనా చేసే అవకాశం?
పోతూ ఉంటుంది. కానీ ఎక్కడెక్కడన్నా బ్రీచ్ అయితే మటుకు మళ్ళీ కొద్దిగా స్ట్రెంథనింగ్ క్యాచ్మెంట్ ఉందండి
క్యాచ్మెంట్ ఉంది, దాన్ని మన ఎస్ఆర్ఎస్ నుంచి ఫీడింగ్
ఫీడింగ్ లేదు కానీ న్యాచురల్ క్యాచ్మెంటే దీనికి చాలా పెద్దది. సిరీస్ ఆఫ్ ట్యాంక్స్ అవుతుంది.
వాటర్ అంతా ఇక్కడికే వస్తుంది అంటారా?
ఒకవేళ మరీ ఆ హెడ్ ఆఫ్ ఫ్లో ఎక్కువైతే ఆ లెవెల్ దాటితే అప్పుడు మీకు కొద్దిగా
అటు సైడ్ ఏం అవన్నీ ఏంటది?
అవన్నీ అక్కడ అదేమో స్కూల్స్, అది స్కూల్స్ సార్.
ఆ రైలు
అది బాగా మరీ అబ్నార్మల్ ఫ్లడ్ వస్తున్నప్పుడు మనకు ఊరు మధ్య నుంచి వెళ్ళిపోతుంది.
అది ఎటు వెళ్తుంది? ఎండ్ పాయింట్ ఏంటి?
ముప్పారపు చెరువు దీని కింద సిరీస్ ఆఫ్ ట్యాంక్, ఇక్కడ నుంచి మనం ముప్పారపు చెరువు. ఇది ఏమైందంటే సిటీ సెంటర్ ఉండటం వల్ల ఇక్కడ ఫ్లోస్ ఎక్కువ వచ్చినప్పుడు కొద్దిగా
వెళ్ళిపోతుంటారు. అటు సైడ్ ఏంటి? అటు కూడా వెళ్తున్నట్టుంది వాటర్, అది కూడా అదేనా?
అటు నుంచి కూడా అది కూడా ఇటే తిరుగుతుంది మనకి. ఇది ఫస్ట్ వియర్, అటు ఇటు పక్క ఇంకో వియర్ ఉంది, రెండు 2 వియర్, ఒక వియర్ ఉంది.
అంటే అది కూడా మత్తడి దూకే.
యాక్చువల్లీ వియర్ అక్కడ దాకా ఉండే, కాకపోతే అదంతా పాడైపోయి డిస్మెంట్ అయిపోతే మేము కొద్దిగా బండి వేసి
ఇప్పుడు ఇక్కడ ఏముంది అంత కింద ఎంత హైట్, ఇదంతా నార్మల్ ఉంది అంతే.
అంటే ఇది ఇక్కడ నుంచి డెప్త్ పెరుగుతూ పోతుంది.
అనేది మనం కొద్దిగా వెకెట్ చేయలేమా? ఇక్కడ కింద నార్మల్ నార్మల్ ఇదే ఉందా?
నార్మల్
వాటర్ అంతా బయటకు వెళ్తుంది
కానీ ఒకసారి బాగా
తర్వాత వాటర్ మీదకి వస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం ఇలా if at all October season వర్షం అయిన తర్వాత మనం పెట్టుకోవచ్చు కదా.
యాక్చువల్లీ మరి ఆ స్ట్రాటజీ నార్మల్ ఫ్లడ్ వచ్చినప్పుడు మిషన్ తీసుకొచ్చి
వాటర్ మనకి సర్ప్లస్ ఎలాగా ఉంటుంది, స్టోర్ చేసుకుని పెట్టుకునే బదులు మనం ముందే రెడీ ఉంటే మనకి అప్పుడు ఎంతో కొంత వాటర్ ఉంటుంది కదా. వాటర్ పెట్టుకుంటే ఎనీ డే డ్యామేజ్ అవుతుంది. ఆల్రెడీ మనకి అక్కడ వాల్ కొత్త వాల్ ఇది అయిపోతుంది కదా.
అట్లా అనుకుంటే మనం అక్కడ కట్టుకుంటాం.
అండర్గ్రౌండ్ అంతా కూడా మీరు ఆల్రెడీ ఫుల్ అయింది. ఎనీ వాటర్ మనం ఎక్స్ట్రా కూడా మీకు ఫ్లడ్ మీదే ఉంటుంది, మీదే సర్ఫేస్ ఉంటుంది. సర్ఫేస్ ఇక్కడికే వస్తుంది.
ఇక్కడ ఏ
కాదండి మీకు. నమస్కారం. మనకి ఇప్పుడు పడిన వర్షంలో సుమారుగా మనకి 452 mm వర్షం పడడం జరిగింది. నార్మల్గా అయితే 387 mm పడాలి. సో 67 mm ఎక్స్ట్రా పడింది వర్షం. మనకి మొత్తం జిల్లాలో 1072 అంటే 1072 చెరువులు ఉండగా మనకి సుమారు 149 ఫుల్ ఉన్నాయి. అంటే ఆ కెపాసిటీ కన్నా సర్ప్లస్ ఉంది. So as of now bund strengthening కానీ అవన్నీ కూడా ముందు చేయడం వల్ల యాజ్ ఆఫ్ now issues ఏమీ లేవు. బట్ ఏదైనా ఇలా ఎక్సెస్ ఫ్లో మున్సిపల్ దగ్గరలో ఉన్నాయి, ఏదైనా ఒకవేళ బ్రీచ్ కట్ అయితే ఇష్యూస్ ఏమైనా వస్తాయి అని దీంట్లో మేము ముందే ఆల్రెడీ ఇరిగేషన్ వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళతో కలిపి కొద్దిగా ఏమైనా ముందే మనం క్లియర్ చేయగలమా. ఇదే ఇప్పుడు మోతే చెరువు తీసుకుంటే ఆల్రెడీ 3 crores మనము బండ్ స్ట్రెంథనింగ్ కోసం రాయడం జరిగింది గవర్నమెంట్కి. సో గవర్నమెంట్ లెవెల్లో పెండింగ్ ఉంది ప్రాజెక్ట్. ఇది కాకుండా కూడా యాజ్ ఆఫ్ now conditions అయితే వేరే వేరే కూడా చూస్తూ ఉన్నాం.
యాజ్ ఆఫ్ now issues ఏం లేవు మనకి. బట్ నెక్స్ట్ వచ్చే వర్షాలకి, ఇప్పుడు ఈ వర్షానికి మన గ్రౌండ్ వాటర్ కూడా అంత ఫిల్ అయి ఉంది కాబట్టి నెక్స్ట్ ఏ వర్షం పడినా కూడా అంత సర్ఫేస్ వాటర్ మీదనే ఉంటుంది ఇంకా. కాబట్టి అన్ని కూడా ఇవన్నీ చెరువులన్నీ నిండుతాయి ఇంకా. సో ఏ డ్యామేజ్ అని అనుకున్నా ముందు నుంచి ఆల్రెడీ టీమ్స్ పెట్టడం జరిగింది. బండ్ ఎక్కడైతే కొద్దిగా వీక్ ఉందో ముందే మనం precautionary measures, bund strengthening measures కానీ, లేకపోతే కొద్దిగా మత్తడి కొద్దిగా కట్ చేసి ముందే బయటికి పంపించడం కానీ మనం తీసుకుంటాం యాక్షన్స్.
రోళ్లవాగు ప్రాజెక్ట్ ఎట్లా ఉంది? వాటర్ వచ్చింది.
వాళ్ళు విజిట్ చేసి మీకు చెప్తాను.